ఎన్నికలకు ముందేమన్నాడు? ప్లే చేయండి అమ్మా ఒకసారి. ఎన్నికలకు ముందేమన్నాడు? jagan చేస్తున్నవే కాకుండా jagan కన్నా ఇంకా ఎక్కువ చేస్తానన్నాడు.
ఈరోజు నేను
ప్లే చేయమ్మా ఇప్పుడు మొదటి నుంచి
హామీ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోవు, ఇంకా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతామని హామీ ఇస్తున్నా.
మళ్ళా ఒకసారి ప్లే చేయమ్మా, బాగా ఇంపుగా ఉంది.
ఈరోజు నేను ఒకటి హామీ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోవు, ఇంకా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతామని హామీ ఇస్తున్నా.
ఇప్పుడు అడుగుతా ఉన్నా, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ పేరిట తాను చేసిన వాగ్దానాలు, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ పేరిట తాను చేసిన వాగ్దానాలు రిబ్బన్ కట్ చేయకుండానే రిబ్బన్ కట్ చేయకుండానే మొత్తం చేశాను, మొత్తం చేసేసానని ఇప్పుడు చెప్తా ఉన్నాడు. రిబ్బన్ కూడా కటింగ్ చేయలే, మొత్తం చేసేసానని చెప్పి ఇప్పుడు చెప్తా ఉన్నాడు. చూ మంతర్ అంటూ సూపర్ సిక్స్లు చేసేసాను, సూపర్ సెవెన్లు చేసేసాను, నూట నలభై మూడు హామీలు నెరవేర్చేశానంటూ ఊదరగొడతా ఉన్నాడు. ఆయన ఆయన ఎల్లో మీడియా, ఆయన సోషల్ మీడియా అబద్ధాలను ప్రమోట్.